హలో అండి, welcome to our channel Garden Vibes. ఈరోజు మెంతికూర ఎలా పెంచాలనేది చూద్దాం. ఫస్ట్ అయితే మట్టిని గుల్లగా చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెంతులు తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు మెంతులు నానబెడతాను. నానబెట్టిన మెంతులు తీసుకుని నేను మెంతికూర అనేది వేస్తాను. మనం మెంతులు అనేవి ఒకే చోట గుంపుగా వేసేయకుండా వాటిని స్ప్రెడ్ చేస్తూ వేసుకోవాలి. అప్పుడే మనకు మెంతికూర అనేది బాగా పెరుగుద్ది అన్నమాట. చూడండి ఎలా స్ప్రెడ్ చేసుకుంటూ వేసానో. అట్లా వేసినప్పుడు మనకేంటంటే మెంతులు అనేవి పాడైపోకుండా సరిగ్గా అనేవి మొక్కలు అనేవి సరిగ్గా వస్తాయి. చూడండి ఎక్కడా ఒక్క చోటగా లేవు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మట్టి కూడా ఓ ఇంత మందాన్ని వేయకుండా మెంతులు కప్పడేలా వేస్తే చాలు. అలాగే మట్టి వేసిన తర్వాత నీళ్ళు కూడా ఓ పోసేయకుండా చిలకరిస్తూ ఉండాలండి. మేము హాలిడేస్ వెళ్ళకముందు ఇలా బేబీ ప్లాంట్స్ అలే ఉన్నాయి. హాలిడేస్ నుంచి వచ్చేసరికి ఇట్లా ఈ విధంగా పెరిగాయి. ఇంకో టూ త్రీ డేస్లో హార్వెస్ట్ చేసేయచ్చు. ఈ విధంగా మనం మెంతికూర అనేది పెంచుకోవాలండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.